సాష్టాంగ ప్రణామం మరియు ఆత్మీయ బంధువులకు నా యొక్క నమస్కారం. ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగరం గ్రంథము నుండి మానవ జన్మ శ్రేష్టమైన అంశం గురించి శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరు కంసుడి రాజ్యానికి మధురకు వచ్చినప్పుడు వీరిని చూడడానికి అందరూ వస్తారు. అందరిలో ఒక స్త్రీ గూనితో ఉండి చేతిలో కర్ర పట్టుకొని నడుస్తూ శ్రీకృష్ణుడు ఎదురుగా వచ్చి పూలతో పాదాలను స్పృశిస్తుంది. ఆమెను చూస్తూ ఇంత మంచి శరీరాన్ని ఇచ్చాడు దేవుడు, నీవెందుకు ఇలా వంగి నడుస్తున్నావు అని కృష్ణుడు అనగానే ఆ స్త్రీ, ఓ దేవా, నన్ను చూసి నవ్వాలనిపిస్తుంది కదూ, బాల్యం నుండి నా శరీరం ఇలాగే ఉండగా ఇప్పుడు నన్ను సరిగ్గా నడవమంటే ఎలా నడవాలి? బలరాముడు కృష్ణుడు కంసుడి దగ్గర రాజ్యానికి వస్తారు అన్నట్టు. వచ్చినప్పుడు ఇట్లా రోడ్డు కొంటి పోతూ ఉంటారు రాజమార్గం. అందులో ఒక స్త్రీ ఇట్లా నన్ను వంగి నడుస్తూ ఉంటుంది, పూల బుట్ట పట్టుకొని నడుచుకుంటూ పోతారు. అయితే కృష్ణుడు ఏమంటాడంటే, ఎందుకు వంగి నడుస్తు, వంగి కూడా అన్నాడు, ఎందుకు వంగి నడుస్తున్నావు నువ్వు అంటే కావాలని అన్నట్టు. అట్లా అనగానే ఆమె ఏమంటది, ఓ దేవా, నన్ను చూసి నీకు నవ్వాలని ఉందా? నేను కావాలని నడవడం లేదు, నా బాల్యం నుండి నా పుట్టుకతోటే నా శరీరం ఇలాగే ఉంది, ఇప్పుడు సరిగ్గా నువ్వు నడవమంటే ఎలా నడవాలి నేను అని బాగా ఏడుస్తుంది. ఏడుస్తప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడు, నీవు సరిగ్గా నిలబడు, నీ శరీరం నిలకడగా ఉంటుందని ఆమె భుజం మీద చేతితో స్పర్శిస్తాడు కృష్ణుడు. ఇట్లా ఆమె ఎట్లయితే వంగిందో కృష్ణుడు నువ్వు సరిగ్గా నిలబడు, సరిగ్గా నిలబడి ఇట్లా నువ్వు సీదా నిలబడి ఇట్లా అని చేతితో ఇట్లా మొత్తం ఇక్కడ నుండి నీ మూలాధారం నుండి ఇట్లా స్పర్శిస్తాడు శ్రీకృష్ణుడు చేతితో. అంతే, ఆమె గూనిపోయి సరిగ్గా నిలబడుతుంది అంటే శక్తిపాతమైందన్నమాట. ఇప్పుడు బాబా హస్తం పెడితే కూడా రోగాలు మాయమవుతున్నాయి, వ్యాధులు కొందరికి ఎక్కడైతే నొప్పిందో బాబా ఇక్కడ ఉంది అనగానే బాబా ఇట్లా పడతారు, ఇట్లా పట్టి ఇట్లా వస్తాగానే అది అయిపోయి నొప్పి కూడా మాయమవుతుంది. అలా కృష్ణుడి చేతిలో ఎలాంటి శక్తిపాతం జరిగిందో కుబ్జకు ఆ రోజు, ఈ రోజు కూడా బాబా హస్తం ద్వారా శక్తిపాతమై వ్యాధుల నుండి దూరం అవుతుంది.
అంతే, ఆమె గూనిపోయి సరిగ్గా నిలబడుతుంది. ఆనందంతో కృష్ణుడి పాదాలపై మోకరిల్లుతుంది. ఆమె ఎప్పుడైతే సీదా నిలబడి అయిందో, తన శరీరం మంచిగా అయిందో, అప్పుడు కృష్ణుడి పాదాలపై పడి రోదిస్తుంది, దర్శనం తీసుకుంటుంది, తనను మంచిగా చేసినామని. ఇది మామూలు విషయం కాదు, ఏ డాక్టర్లతో కూడా కాని పని, ఎవరితోటి కూడా కాని పని. అంటే ఇది మామూలు విషయం కాదు. కృష్ణుడు అవతార పురుషుడు, కృష్ణుడు ఒక యోగి, అవతార పురుషుడు. అతడి చేతి స్పర్శతో శక్తిపాతం జరిగి ఆమెలో మార్పు వచ్చింది. ఎప్పుడైతే ఇక్కడ నుండి శక్తి ప్రసరిస్తుంది, ఎక్కడైతే వ్యాధులు మన నాడీ వ్యవస్థ సరిగ్గా లేదో, ఈ వాళ్ళు శక్తిపాతం చేతితోటి చేయగానే ఆ శక్తి కిరణాలు అక్కడ ఎక్స్రే కిరణాలు లాగా అక్కడ దానికి సోకి అది మామూలుగా మంచిగా అవుతుంది. అది శక్తిపాతం అంటారు దాన్ని. అలాగే ఈనాడు సంత్ ఫులాజీ బాబా మఠంలో బాబాగారి హస్తస్పర్శతో దర్శనం చేసుకోగానే వారిలో శక్తిపాతం జరిగి ఎందరో జనులు మూల వ్యాధుల నుండి ముక్తులవుతున్నారు. బాబాగారి దర్శనం చేసుకుంటారు, ఇట్లా పాదాల పై పడి మొక్కగానే బాబాగారి చేతి ఇట్లా వీపు మీద పడుతుంది, లేకపోతే తలపైన పడుతుంది. ఇక్కడ నొప్పులు ఉన్నా కూడా బాబా చేతి హస్తం పడగానే ఇక్కడ నొప్పులు పోతాయి. ఒకసారి నాకే అయింది, బాగా ఇక్కడ నొప్పులు లేసినాయి. బాబా ఇట్లా చేతి నీ హస్తంతో ఇట్లా కొట్టు అన్నా నేను. బాబా ఏం చేసిండు, నవ్వుకుంటే ఇట్లా అన్న. అప్పుడు అదంతా నొప్పులన్నీ పోయినాయి. అంటే వాళ్ళ చేతిలో శక్తిపాతం ప్రసరణ అవుతుంది. మనకి ఎక్కడెక్కడ వీక్ ఉంటాయో నాడీలు, ఎక్కడెక్కడ బాధలు ఉంటాయో అవి వాళ్ళ చేతి పడగానే తలపై తలంతా భారంగా ఉండి దిమ్ముగా ఉంటుంది చూడు. నీకు ఒకసారి మొన్న అయింది, జలుబులు వేస్తే తలంతా దిమ్ముగా ఉంటుంది. అట్లా ఒక్కొక్కసారి అవుతుంది. అదే మహాత్ముడిది స్పర్శ చేతి హస్తం తగిలిందంటే మనం దర్శనం చేసుకునేటప్పుడు ఇట్లా ఇట్లా బాబా చేతి పడనంటే అదంతా వెళ్ళిపోతుంది. తీర్చే శక్తి ఆ హస్తంలో ఉంది, అది శక్తిపాతం. అది కలగానే తీర్చేసుకుంటాడు, ఇట్లా పీల్చేసుకుంటాడు కదా. ఇప్పుడు స్పంజి నీళ్ళని పెడితే ఎట్లా పీల్చేసుకుంటుందో మన బాధలు, నొప్పులు, అన్ని దుఃఖాలు కూడా వాళ్ళలో ఉంటుంది. అది శక్తిపాతం. అది బాబాలో ఉంది, ఫులాజీ బాబాలో. కృష్ణుల్లో ఎలాగో ఉందో ఫులాజీ బాబా గారిలో కూడా శక్తి ప్రసరణ అయి భక్తుల రోగాలు, బాధలు దూరం అవుతున్నాయి, ఆరోగ్యంతో సుఖశాంతులు పొందుతున్నారు. అయినా కూడా ఇది ఎవరికి అర్థం కావడం లేదు. తగ్గుతున్నాయి అందరికీ, బాధలు దూరం అవుతున్నాయి, సంకటాల నుండి దూరం అవుతున్నారు. దర్శనం చేసుకోగానే వాళ్ళ వ్యాధులు దూరం అవుతున్నాయి. అయినా కూడా బాబా గురించి, ఆ శక్తిపాతం గురించి అర్థం కావడం లేదు అంటున్నారు ఇక్కడ బాబా గారు.
SADGURU PHULAJI బాబా గారు అంటారు కదా, నా శబ్దాలు ఆధ్యాత్మికమైనవి, బాహ్య ప్రాపంచికమైనవి కావు, ఆధ్యాత్మికమైనవి, చాలా లోతైనవి. అందుకే అందరికీ అర్థం కావడం లేదు. చాలా లోతైన పరమార్థం విషయాలు ఉన్నాయి కాబట్టి అర్థం కావడం లేదు. అభిమానం అంతా పాపం మరొకటి లేదు. ఎందుకు అర్థం కావడం లేదు? మనము ప్రాపంచిక మాయలు, సంసార మాయలు, ఆధ్యాత్మికంగా లేము కాబట్టి అర్థం కావడం లేదు. అంటే మనలో అభిమానం, ద్వేషం అన్నీ ఇట్లా కప్పబడి ఉన్నాయి ఒకటి ఇంకొకటి. అది లోతైన పరమార్థం కింద ఉన్నది, ఎట్లా అర్థమవుతుంది? కాదు. అభిమానం, గర్వం వచ్చిందంటే అది నరకానికి దారి తీస్తుంది అని చెప్తున్నారు ఇక్కడ. కబీర్ దాస్ అంటారు కదా, ఆపనీచు సామ్నేలో అనగా మనము చేసిన పొరపాట్లు, మన తప్పులు మనం తెలుసుకోవాలి. మనము ఒక్కొక్కరిని ఇట్లా ఏలు బట్టి చూపిస్తే నాలుగేళ్ళు మనం చూపిస్తాయి. ఇట్లా ఈ నాలుగేళ్ళు ఏం చూపిస్తున్నాయి?
మనకు.
మనం చూపిస్తున్నాయి. అందుకనే ఇంకొకళ్ళను వేలు పెట్టి చూపియకు, ముందు నీ తప్పులు నువ్వు తెలుసుకో, దాన్ని సవరించుకో నువ్వు.
अशी संत कृपा झाली, इमारत फळारी. हे असे संतांचे म्हणणं आहे. आणि शंकराला सर्व लोक मानते. भारतामध्ये शंकराला मानत नाही असा कोणी माणूस नाही. तर शंकराबद्दल दोन गोष्टी सांगतो. आगम निगम पुस्तक हा जो शास्त्र आहे, त्यामध्ये शंकरानं पार्वतीला पार्वतीनं पुसलं, तुम्ही तुमचं ध्यान करतात लोक, तुम्ही कुणाचं करता? तर शंकरानं सांगलं, मी सदाशिवाचं ध्यान करतो. सदाशिव म्हणजे सदा राहणारा आत्मा, आत्माला मरण नाही पार्वते, मी आत्माचं ध्यान करतो. आलं? मी बी तुम्हाला आता आत्माचं ध्यान करायला सांगायला, माझं ध्यान करू नका, तुमच्या आत्माचं तुम्हीच करा. पार्वतीला सांगलं तर पार्वतीनं सांगलं की मी कशी ध्यान करू म्हणून, मनानं मनन कर पार्वते, मनानच मनन कर.